ప్రతి రాత్రి మీరు నిద్రపోతున్నప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా నిద్రలోకి జారుకుంటుంది. కానీ మీ ఆత్మ మాత్రం మేల్కుంటుంది. ఆ క్షణంలో బ్రహ్మాండం మిమ్మల్ని వింటుంది. మీరు కేవలం 10 నిమిషాలు మీ హృదయం నుండి ఏదైనా మాట్లాడితే మీ భాగ్యం మారిపోవచ్చు. ఎందుకంటే బ్రహ్మాండం మీ మాటల కోసం, మీ శక్తి కోసం, మీ కోరికల కోసం ఎదురుచూస్తోంది. ఈ రాత్రి మీరు సాధారణ మనిషిగా నిద్రపోరు. ఈ రాత్రి మీరు బ్రహ్మాండం యొక్క అతి శక్తివంతమైన మానిఫెస్టర్గా నిద్రలోకి వెళ్తారు. ఒక రాత్రి శక్తి, అవచేతన మనసు సక్రియం. వైజ్ఞానిక పరిశోధనలు చెబుతున్నాయి, మనం నిద్రపోతున్నప్పుడు మన సచేతన మనసు విశ్రాంతి తీసుకుంటుంది. కానీ మన అవచేతన మనసు, మన జీవితాన్ని 95% నడిపే ఆ భాగం సక్రియమవుతుంది. అవచేతన మనసు ఒక స్పాంజ్లా ఉంటుంది. నిద్రకు ముందు మీరు ఆలోచించేది, మాట్లాడేది, అనుభవించేది అదంతా గాఢంగా గ్రహిస్తుంది. దీన్నే ఆఖరి ఆలోచన మొదటి ఫలితం అంటారు. మీరు పంపిన ఆఖరి ఆలోచనే మీ మొదటి వాస్తవికత అవుతుంది. అందుకే నిద్రకు ముందు 10 నిమిషాల శక్తి సమన్వయం అతి ముఖ్యం. 2. కృతజ్ఞత అత్యంత శక్తివంతమైన శక్తి. ప్రపంచంలో అత్యధిక కంపన ఫ్రీక్వెన్సీ ఏమిటో తెలుసా? కృతజ్ఞత. మీరు ధన్యవాదాలు బ్రహ్మాండమా అన్నప్పుడు మీ శక్తి స్థాయి క్షణంలో మారిపోతుంది. ఇది కేవలం మాట కాదు, ఇది ఒక కోడ్. బ్రహ్మాండానికి సిగ్నల్ పంపే కోడ్. నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నిద్రలోకి వెళ్తున్నప్పుడు హృదయపూర్వకంగా అనండి, ధన్యవాదాలు బ్రహ్మాండమా, నా దగ్గర అంతా ఉంది. ఈ శరీరానికి, ఈ జీవితానికి, ఈ శ్వాసకు ధన్యవాదాలు. నా జీవితంలోకి వస్తున్న ప్రతి విషయానికి ధన్యవాదాలు. కృతజ్ఞతతో నిండినప్పుడు మీరు మరింత పొందడానికి అయస్కాంతంగా మారుతారు. 3. ధృవీకరణలు, బ్రహ్మాండానికి ఆదేశాలు. ఇప్పుడు అతి ముఖ్యమైన భాగం, నైట్ మేనిఫెస్టేషన్ ధృవీకరణలు. 10 నిమిషాలు ఇవి పునరావృతం చేయండి. ఇవి కేవలం మాటలు కాదు, మీ వాస్తవికతను సృష్టించే కోడ్లు. కళ్ళు మూసుకొని ప్రతి ధృవీకరణను అనుభవిస్తూ అనండి. 1. నేను బ్రహ్మాండంతో అనుసంధానమై ఉన్నాను. 2. నేను శక్తివంతమైన సృష్టికర్తను. 3. నేను కోరుకున్నది నావైపు ఆకర్షితమవుతోంది. 4. నేను సంపదను స్వీకరించడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. 5. నా అన్ని పరిమితులు కరిగిపోయాయి. 6. నేను బ్రహ్మాండంపై పూర్తి విశ్వాసం ఉంచుతున్నాను. 7. నా అవచేతన మనసు ఇప్పుడు నా వాస్తవికతను మారుస్తోంది.
ఈ ధృవీకరణలను నెమ్మదిగా, భావోద్వేగంతో, ప్రేమతో పునరావృతం చేయండి. భావోద్వేగం కలిసినప్పుడే అద్భుతాలు జరుగుతాయి. 4. దృశ్యాత్మకీకరణ, భాగ్య రిహర్సల్. ఇప్పుడు కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా శ్వాస తీసుకోండి. మీరు మీ కలల ఇంట్లో ఉన్నారని ఊహించండి. మీరు ఆదాయం సంపాదిస్తున్నారు. మీ చేతిలో మీరు ఆరాటపడిన వస్తువు ఉంది. మీరు అంటున్నారు, ధన్యవాదాలు బ్రహ్మాండమా. ఇది మానసిక రిహర్సల్. న్యూరోసైన్స్ రుజువు చేసింది, మీరు ఆలోచించేదే మీకు నిజమవుతుంది. మీరు ఆలోచించేదే మీకు నిజమవుతుంది. 5. వైజ్ఞానిక రహస్యం. శక్తి మరియు ఫ్రీక్వెన్సీ. అంతా శక్తే. మీ ఆలోచనలు, భావాలు, మాటలు అన్నీ. నిద్రలోకి వెళ్తున్నప్పుడు భయం, ఆందోళన, సందేహంలో మునిగితే మీరు తక్కువ ఫ్రీక్వెన్సీ పంపుతారు. కాని కృతజ్ఞత, విశ్వాసం, ఆనందంతో నిద్రపోతే మీరు ఉన్నత ఫ్రీక్వెన్సీలో కంపిస్తారు. ఆల్బర్ట్ ఐన్స్టైన్ అన్నాడు, నువ్వు పొందాలనుకున్న వాస్తవికత యొక్క తరంగాలు, ఫ్రీక్వెన్సీలతో నిన్ను సమన్వయం చేసుకో, అది స్వయంగా నీ జీవితంలోకి వస్తుంది. మీ పని సరళం. మీరు కోరుకున్న జీవితం యొక్క భావనాశక్తితో నిద్ర నేర్చుకోండి. నిద్రలోకి వెళ్తున్నప్పుడు మీ శక్తిని మీ కలల ఫ్రీక్వెన్సీకి తీసుకెళ్ళండి. 6. 10 నిమిషాల బ్రహ్మాండీయ రాత్రి ప్రార్థన. నిమిషం 1 నుండి 2. మౌనం, శాంతి. శాంతంగా కూర్చోండి లేదా పడుకోండి. నెమ్మదిగా లోతైన శ్వాసలు తీసుకోండి. స్వయాన్ని కేంద్రీకరించండి. మీ మనసును శాంతపరచండి. బ్రహ్మాండ శక్తిని అనుభవిస్తున్నట్టు. నిమిషం 3 నుండి 5. కృతజ్ఞత. నెమ్మదిగా హృదయపూర్వకంగా అనండి, ఈరోజు కోసం ధన్యవాదాలు. ఈ జీవితం కోసం ధన్యవాదాలు. బ్రహ్మాండమా, నా వైపు వస్తున్న అద్భుతాలకు ధన్యవాదాలు. ప్రతి మాటను హృదయంతో అనండి. బ్రహ్మాండం మిమ్మల్ని వింటుందని. నిమిషం 6 నుండి 8. ధృవీకరణలు. గాఢభావనతో అనండి, నేను సిద్ధంగా ఉన్నాను. నేను కోరుకున్నది నా వైపు వస్తోంది. బ్రహ్మాండం నా పక్షంలో పనిచేస్తోంది. ప్రతి ధృవీకరణను ఇప్పుడే నిజమవుతోందని అనుభవించండి. నిమిషం 9 నుండి 10. దృశ్యాత్మకీకరణ, చిరునవ్వు. కళ్ళు మూసుకుని ఊహించండి. మీరు కోరుకున్న జీవితం జీవిస్తున్నారు. మీ దగ్గర అంతా ఉంది. మీరు శాంతి, విజయం, ఆనందంతో నిండిపోయారు. నెమ్మదిగా అనండి, ధన్యవాదాలు బ్రహ్మాండమా. నేను సమర్పిస్తున్నాను. నేను స్వీకరిస్తున్నాను. ఇప్పుడు నిద్ర సమయం. కానీ ఇది సాధారణ నిద్ర కాదు. ఇది దివ్య సమర్పణ. మీరు బ్రహ్మాండానికి మీ ఆదేశం ఇచ్చారు. ఇప్పుడు విశ్వాసం ఉంచండి. బ్రహ్మాండం మీ పక్షంలో అంతా ఏర్పాటు చేస్తోంది. శుభరాత్రి. విశ్వాసంతో నిద్రపోండి. అద్భుతాలతో మేలుకోండి. మీరు మీ భాగ్య సహ సృష్టికర్తలు. ప్రతి రాత్రి 10 నిమిషాలు బ్రహ్మాండంతో అనుసంధానమైతే ఆ 10 నిమిషాలు మీ మొత్తం భాగ్యం, మొత్తం జీవితాన్ని మార్చగలవు. ఏ ఖరీదైన పుస్తకం అక్కర్లేదు, ఏ గురువు అక్కర్లేదు. కేవలం 10 నిమిషాలు స్వయంతో, బ్రహ్మాండంతో అనుసంధానం కోసం. బ్రహ్మాండీయ నైట్ మేనిఫెస్టేషన్ యొక్క 10 అద్భుత ప్రయోజనాలు. 1. మనసు, ఆత్మకు శాంతి లభిస్తుంది. మెదడు శాంతపడుతుంది. నిద్ర గాఢమవుతుంది. దివ్యశక్తి శరీరాన్ని నింపుతుంది. 2. ప్రతికూలత స్వయంగా దూరమవుతుంది. భయం, ఆందోళన, ఒత్తిడి కరిగిపోతాయి. మీరు లోపలి శక్తితో అనుసంధానమవుతారు. 3. అవచేతన మనసుకు కొత్త ప్రోగ్రాం లభిస్తుంది. నిద్రకు ముందు మాటలు గాఢంగా గ్రహించబడతాయి. అవే మీ కొత్త భాగ్యం అవుతాయి. 4. కళల ఫ్రీక్వెన్సీలో నిద్ర వస్తుంది. మీరు కోరుకున్న జీవిత భావనతో నిద్రపోతే బ్రహ్మాండం ఆ తరంగాలను పంపుతుంది. 5. ఆత్మవిశ్వాసం, నమ్మకం పెరుగుతాయి. ప్రతి రాత్రి బ్రహ్మాండంతో అనుసంధానమవుతూ స్వయంపై గాఢ విశ్వాసం కలుగుతుంది. 6. సరైన అవకాశాలు, వ్యక్తులు, సంఘటనలు మీ వైపు ఆకర్షితమవుతాయి. ప్రయత్నం లేకుండానే మీకు అర్హత ఉన్నవి వస్తాయి. 7. మీ శక్తి దివ్యస్థాయికి చేరుతుంది. రాత్రి బ్రహ్మాండంతో మాట్లాడటం మీ కంపనాలను శుద్ధి చేస్తుంది. 8. అలసట, బరువు అదృశ్యమవుతాయి. ఈ అభ్యాసం మనసుతో పాటు శరీరాన్ని కూడా తేలిక చేస్తుంది. 9. జీవితంలో ఆశ, సానుకూల ఆలోచనలు తిరిగి వస్తాయి. ప్రతి ఉదయం కొత్త ఆశ, కొత్త శక్తితో మేలుకుంటారు. 10. మీ భాగ్యం నిజంగా మారడం మొదలవుతుంది. ఒకరోజు మీరు అనుకుంటారు, నేను ఎక్కడున్నాను, ఇప్పుడు ఎవరినయ్యాను? జవాబు వస్తుంది, నేను బ్రహ్మాండంతో అనుసంధానం నేర్చుకున్నాను. ఈ రోజు నుండి, ఈ రాత్రి నుండి ఈ 10 నిమిషాలు మీకు ఇవ్వండి. మీరు బ్రహ్మాండాన్ని పిలిస్తే అది ఎప్పుడూ స్పందిస్తుంది. సోనేసే పెహలే గలత్ గలతియా 5 గలతియా. 1. కేవలం మాటలే మాత్రమే, భావన లేకుండా. 2. విశ్వాసం లేకుండా మాట్లాడటం. 3. తొందరలో లేదా బలవంతంగా చేయటం. 4. తప్పు మాటలు, అంటే నా దగ్గర ఏమీ లేదు అని. 5. ప్రతికూల ఆలోచనల్లో మునిగి ఉండటం. సోనేసే పహలే సహీ తరీకే 5 సరైన మార్గాలు. 1. ప్రస్తుత కాలంలో మాట్లాడండి, నా దగ్గర అంతా ఉంది అని. 2. హృదయపూర్వకంగా, ఆత్మీయంగా మాట్లాడండి.
3. దృశ్యాత్మకీకరణతో మాట్లాడండి. 4. కృతజ్ఞతతో ప్రారంభం, ముగింపు చేయండి. 5. శాంత, స్వీకృత స్థితిలో మాట్లాడండి. ఒక నిజమైన కథ.
రాత్రి సమయం. అందరూ కలల్లో మునిగారు. కాని ఒక వ్యక్తి నిద్రకు ముందు తన భాగ్యాన్ని మార్చుకునే సన్నాహాలు చేస్తున్నాడు. అలసిపోయాడు. నిరాశలు హృదయాన్ని గట్టిగా పట్టుకున్నాయి. బాల్యం నుండి ఇప్పటి వరకు శ్రమించాడు, కాని పొందలేదు. బ్రహ్మాండాన్ని నిందించాడు, భాగ్యాన్ని తిట్టాడు. కాని ఒక రాత్రి ఆగిపోయాడు. మొబైల్లో టైప్ చేశాడు, బ్రహ్మాండంతో భాగ్యం మార్చడం ఎలా? కళ్లలో అలసట, కాని హృదయంలో ఇంకా ఒక మెరుపు మిగిలి ఉంది. తన కథ అపూర్తిగా ఉండకూడదని కోరుకున్నాడు. ఒక కొత్త అవకాశం కావాలని. గూగుల్లో ఒక ఆర్టికల్ దొరికింది. రోజు 10 నిమిషాలు బ్రహ్మాండంతో మాట్లాడు, నీకు కోరుకున్నదంతా ఇస్తుంది. ఆశ్చర్యపోయాడు. జాదూలా అనిపించింది. కాని ఒక ప్రశ్న, నిజంగా ఇంత సులువా? బ్రహ్మాండం వింటుందా? మళ్ళీ ఆలోచించాడు. ప్రపంచం వేల మాటలు విన్నాను, కాని స్వయం మాట వినలేదు. ఇప్పుడు బ్రహ్మాండంతో మాట్లాడతాను, బహుశా అది వింటుంది. ఆ రాత్రి తన గదిలో శాంతంగా కూర్చున్నాడు. Mobile off, lights off. కళ్ళు మూసుకున్నాడు. మొదట అసహజంగా అనిపించింది. కాని తర్వాత మాటలు పునరావృతం మొదలయ్యాయి. ధన్యవాదాలు బ్రహ్మాండమా, నా జీవితం కోసం ధన్యవాదాలు. వస్తున్న అద్భుతాలకు ధన్యవాదాలు. నెమ్మదిగా లోపల ఏదో కరిగిపోయింది. పగిలినది కలిసింది. అలసినవాడు సుఖాన్ని అనుభవించాడు. ప్రతి రాత్రి అదే చేశాడు. నెమ్మదిగా అతని కంపనాలు మారాయి. కొత్త క్లయింట్ దొరికాడు. సంవత్సరాల కల ఉద్యోగం నుండి కాల్ వచ్చింది. సంబంధాలు స్వస్థత పొందాయి. ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చింది. అతను అర్థం చేసుకున్నాడు, భాగ్యం మారుతుంది శక్తి మారినప్పుడు. శక్తి మారుతుంది ఉద్దేశం మారినప్పుడు. ఇప్పుడు ఆ యువకుడు ప్రతి రాత్రి బ్రహ్మాండంతో మాట్లాడతాడు. ఎందుకంటే ఇప్పుడు తెలుసు, హృదయపూర్వకంగా పిలిస్తే బ్రహ్మాండం వింటుంది. ఈ వీడియో మీ హృదయానికి చేరినట్టయితే ఇది సంయోగం కాదు, ఇది బ్రహ్మాండ సంకేతం, మిమ్మల్ని మీ నిజమైన మార్గంలోకి తిరిగి తీసుకెళ్లడానికి. మీలో కూడా ఆ శక్తి ఉంది. మీ భాగ్యం, మీ వాస్తవికత, మొత్తం జీవితాన్ని మార్చే శక్తి. ఈ యాత్రలో మీకు సహచరుడు కావాలి. ప్రతిరోజు మీకు గుర్తుచేసే ఒక స్వరం, నువ్వు అద్భుతాల కోసం పుట్టావు అని. ఆ స్వరం పవర్ ఆఫ్ బుద్ధా మోటివేషన్. ప్రతి వీడియో ఒక గాఢ కథ. ప్రతి మాట మీ ఆత్మతో మాట్లాడుతుంది. ప్రతి మంత్రం మీ కంపనాలు మార్చే శక్తి కలిగి ఉంటుంది. మీరు సిద్ధంగా ఉంటే అంధకారం నుండి ప్రకాశం వైపు, గందరగోళం నుండి స్పష్టత వైపు, భాగ్యం నుండి స్వయం సృష్టి వైపు ఇప్పుడే విరాట్ మంత్రాను సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఛానల్ కాదు, ఇది సాధన, స్వయమన్వేషణ యాత్ర.
గుర్తుంచుకోండి, మీరు ఒంటరి కారు. బ్రహ్మాండం మీతో ఉంది. ఇప్పుడు మేము కూడా మీతో ఉన్నాము. ఇప్పుడు అద్భుతాల సమయం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.